ఈక్రాప్ నమోదు చేసుకునే కౌలు రైతులు కౌలు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని రాచర్ల మండలం వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్లా రఫీక్ కౌలు రైతులకి విజ్ఞప్తి చేశారు. కౌలుకు పొలాలు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్న రైతులు ఈ క్రాప్ చేయించుకోవాలంటే కౌలు కార్డు తప్పనిసరి అని అన్నారు. ఈ కౌలు కార్డుకు రైతులు నమోదు చేసుకోవాలంటే మీరు కౌలుకు తీసుకున్న భూమికి చెందిన రైతు అనుమతి పత్రము, 1B Aadhaar card, pass ఫోటోలు తీసుకొని ఈ గ్రామ రెవెన్యూ అధికారులు సంప్రదించి కౌలు కార్డు పొందాలని వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫీక్ కౌలు రైతులకి సూచించారు. కౌలు కార్డు ఉంటేనే కౌలు రైతులకి ఈ క్రాప్ చేయడం జరుగుతుందని ఈ విషయాన్ని గుర్తించి రైతులు కౌలు కార్డు చేయించుకోవాలని రాచర్ల వ్యవసాయ శాఖ అధికారి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. నేను రాచర్ల మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి రైతుకి ఈ క్రాప్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా మన గ్రామ ప్రాంతాల్లో మనకు కౌలు రైతులు ఎక్కువగా ఉంటారు. దానికి గాను కౌలు కార్డు ఖచ్చితంగా తీసుకోవాలని సూచిస్తున్నాము. ఈ కార్డు పొందడానికి మీరు పట్టాదారు యొక్క ఓనర్ యొక్క అనుమతి పత్రము, 1B Aadhaar మరియు ఫోటోలు తీసుకొని మీ గ్రామ రెవెన్యూ అధికారిని కన్సల్ట్ అయినట్టయితే వారు ఆన్లైన్లో చేసి మీకు కౌలు కార్డు ఇస్తారు. ఈ కౌలు కార్డు వలన మనం ఈ క్రాప్ చేసుకోవచ్చు. అలానే భూమి లేని వారికి కౌలు కార్డు తీసుకున్న వారైతే సుఖీభవ, రైతు సుఖీభవ అమౌంట్ కూడా వస్తుందని తెలియజేస్తున్నాను.